Free, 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 అంతా ఉచితం. Airtel వాడు Perplexity AI free అంటున్నాడు. Jio వాడు 18 నుండి 25 ఏళ్ల వాళ్లకు Gemini ఫ్రీ అంటున్నాడు. ఇప్పుడు నవంబర్ 4 నుండి ChatGPT Go అందరికీ ఫ్రీ అంటున్నారు. వేల రూపాయల విలువైన టూల్స్ మనకు ఫ్రీగా వస్తుంటే వావ్, టెక్నాలజీ అని సంబరపడిపోతున్నాం. ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఎప్పుడైనా ఒక ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుందంటే నువ్వే ఆ కాస్ట్. ఇన్నాళ్లు గూగుల్ మన జీమెయిల్, ఆండ్రాయిడ్తో, మైక్రోసాఫ్ట్ మన ల్యాప్టాప్లతో, మెటావాడు మన ఫేస్బుక్, ఇన్స్టాతో మన డేటాను మొత్తం దొబ్బారు. అది మనకు తెలుసు. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఇప్పుడొచ్చింది AI generation. ఈ కొత్త ఏఐలకు మన పాత డేటా చాలదు, వాళ్లకు మన ఆలోచనలు కావాలి. పాత డేటా కేవలం యాడ్స్ చూపించడానికి మాత్రమే పనికొస్తుంది. కానీ ఈ కొత్త ఏఐలకు మన ఆలోచనలు కావాలి. నువ్వు ఏమడుగుతున్నావ్, ఎలా అడుగుతున్నావ్, దేనికి భయపడుతున్నావ్, దేన్ని ప్రేమిస్తున్నావ్, నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, నీ పొలిటికల్ ఒపీనియన్ ఏంటి, నువ్వు సంతోషంగా ఉన్నావా, డిప్రెషన్లో ఉన్నావా, ఈ డేటా మొత్తం వాళ్లకు కావాలి. ఎందుకు? కేవలం యాడ్స్ కోసం కాదు, మన సైకలాజికల్ ప్రొఫైల్ క్రియేట్ చేయడానికి. రేపు నువ్వు ఏం కొంటావో, ఎవరికి ఓటు వేస్తావో, నీకు ఏం చెప్తే నువ్వు నమ్ముతావో, ఇదంతా ప్రెడిక్ట్ చేయడానికి. ఫ్యూచర్లో మన డేటాతోనే మనల్ని కంట్రోల్ చేస్తారు. ఇది ఉద్యోగాల గురించి కాదు, ఇది మన స్వేచ్ఛ గురించి. మరి ఏం చేయాలి? ఈ ఏఐలను వాడటం ఆపేయాలా? కుదరదు. వాడకపోతే వెనకబడిపోతాం. కానీ తెలివిగా వాడాలి. దీన్ని మన అసిస్టెంట్ లాగా వాడాలి. 1, మీ సొంత విషయాలు, మీ పర్సనల్ ఫీలింగ్స్, మీ హెల్త్ ప్రాబ్లమ్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ కంపెనీ సీక్రెట్స్ ఒక్కటి కూడా ఏఐకి చెప్పొద్దు. నాకు ఒంట్లో బాలేదు అని అడక్కండి. ఒంట్లో బాలేకపోతే ఏం చేయాలి అని అడగండి. తేడా గమనించండి. మీ పనిని ఈజీ చేసుకోవడానికి వాడండి, మీ మెదడుకు రెస్ట్ ఇవ్వడానికి కాదు. 2, ఇది పిల్లల కోసం డేంజర్ వార్నింగ్. మనం మన పిల్లల చేతికి ఈ AI ఇస్తే వాళ్ళు ఆలోచించడం మానేస్తారు. వాళ్ల ఇమాజినేషన్ చచ్చిపోతుంది. హోంవర్క్ మొత్తం ఏఐనే చేస్తే ఇక వాళ్ల మెదడెందుకు? కాబట్టి మీ పిల్లలకు AI ఇస్తే దాన్ని ఆన్సర్ కోసం కాదు, విషయాలను అర్థం చేసుకోవడానికి మాత్రమే వాడమని చెప్పండి. 3, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అడగండి. చరిత్ర గురించి చెప్పు, ఒక కవిత రాయి, ఈ కోడ్ ఫిక్స్ చేయి అని అడగండి. అంతే. దాన్ని పనిముట్టులాగానే వాడండి, ఫ్రెండ్లాగా కాదు. 4, ఇది చాలా ముఖ్యం. ఎమర్జెన్సీ అయినా నార్మల్ అయినా మీ మెయిన్ జీమెయిల్ లేదా అవుట్లుక్ అకౌంట్తో ఈ ఏఐలల్లో లాగిన్ అవ్వకండి. ఏఐల కోసమే ఒక కొత్త డూప్లికేట్ ఈమెయిల్ క్రియేట్ చేసుకోండి. అందులో మీ అసలు పేరు, ఫోన్ నంబర్ ఉండకూడదు. అదే విషయం. ఈ ఉచితమనే ఎర వెనుక ఉన్న అసలు ప్లాన్ మనల్ని బానిసలుగా మార్చే పెద్ద కుట్ర. తెలివిగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ న్యూస్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.